వాల్మీకి రామాయణాన్ని శ్రీమద్ రామాయణం అంటారు. ఇందులో ఆరు కాండలు ఉన్నాయి. మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. ఈ మహాకావ్యాన్ని చూస్తే శాఖోపశాఖలుగా విస్తరించి ఊడలు వేసిన వృక్షంలాగా కనపడుతుంది. అదేవిధంగా చైనా భాషలో ఎన్నో బౌద్ధ గ్రంథాలు ఉన్నాయి. ఆ భాషలోని బౌద్ధ త్రిపిటికా గ్రంథంలో ఒక కథ ఉంది. ఆ కథ పేరు పేరు తెలియని రాజు జాతక కథ. ఈ కథ రామాయణానికి దగ్గరగా ఉండటం వల్ల ఈ కథ గురించి ఈరోజు చెప్తాను. ఒకప్పుడు బోధిసత్వుడు ధర్మపరాయణుడైన రాజు. అతనికి చాలా క్రూరుడైన మేనమామ ఉండేవాడు. అతడు పక్క రాజ్యం ఏలుతున్నాడు. బోధిసత్వుని రాజ్యాన్ని కబళించాలని చూస్తున్నాడు. యుద్ధంలో రక్తపాతానికి, ప్రజాక్షయానికి ఇష్టపడక బోధిసత్వుడు రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి తన రాణితో పాటు పర్వతసీమలోని అరణ్యాలకు వెళ్ళిపోయాడు. క్రూరుడైన మేనమామ రాజ్యాన్ని చేజిక్కించుకొని ప్రజలను పీడించసాగాడు. అరణ్యంలో ఒక దుర్మార్గుడైన నాగుడు ఉన్నాడు. రాణి మీద అతని కన్ను పడింది. వాడు ఒక ముని వేషం వేసుకొని వచ్చాడు. బోధిసత్వుడికి సవర్యాలు చేస్తున్నట్టు నటించసాగాడు. ఒకనాడు బోధిసత్వుడు ఎక్కడో కొద్దిగా దూరంగా వెళ్ళాడు. ఆ అదనులో నాగుడు రాణిని అపహరించి సన్నని కొండ కనుమ ద్వారా ఆమెతో పారిపోయాడు. అక్కడ ఒక పెద్ద పక్షి తన రెక్కలు చాచి దారికి అడ్డం వచ్చింది. నాగుడితో పోరాడింది. ఎట్టకేలకు నాగుడు రాణితో పాటు సముద్రానికి పా ప్రాంతానికి పారిపోయాడు. బోధిసత్వుడు తిరిగి వచ్చాడు. అతనికి తన భార్య కనపడలేదు. ఆమె కోసం అన్వేషణ మొదలుపెట్టాడు. ఒక వాగు వెంబటి నడిచి వెళ్ళాడు. అలా వెళ్ళగా వెళ్ళగా చాలా దుఃఖంలో ఉన్న ఒక వానరుడు కనిపించాడు. ఆ వానరుడికి కూడా ఒక మేనమామ ఉన్నాడు. ఆ మేనమామ వానరుడి స్థానాన్ని అపహరించాడు. అందుకనే ఆ దుఃఖం బోధిసత్వుడిని వానరుడిని సఖ్యం నెరవేర్చుకొని పరస్పరం సహాయం చేసుకుందామన్నారు. వానరుడు తన మేనమామతో పోరాడాడు. మేనమామ పారిపోయాడు. వానరుడు తన పరివారాన్ని బోధిసత్వుడి భార్యను అన్వేషించమని పంపాడు. వాళ్ళు ఒక రెక్కలు విరిగిన పక్షిని దారిలో కలుసుకున్నారు. ఆ పక్షి ఒక నాగుడు రాణిని తీసుకుని పోయే పారిపోయాడని, సముద్ర మధ్యాహ్నం ఒక లంకలో ఉన్నాడని వానర సేనకు చెప్పింది. బోధిసత్వుడు, వానరరాజు, అతడి పరివారం సముద్ర తీరానికి చేరుకున్నాడు. శక్రుడు అనే అతను వానర రూపంలో వీళ్ళకి సహాయం అందించారు. ఆ శక్రకపి పర్యవేక్షణలోనే రాళ్లతో సేతువు కట్టారు. బోధిసత్వుడు, వానరులు లంకను ముట్టడించారు. నాగుడు విషవాయువు ప్రయోగించారు. బోధిసత్వుడు, వానరులు మూర్ఛపోయారు. శక్రకపి వాళ్ళకి వైద్యం చేశారు. నాగుడు ఎన్నో మాయ విద్యలు ప్రయోగించాడు. కానీ శక్రకపి సహాయం వల్ల బోధిసత్వుడు నాగుడిని బాణాలతో కొట్టాడు. నాగుడు మరణించాడు. శక్రకపి నాగపురంలో ప్రవేశించి రాణిని విడిపించాడు. అందరూ వారి వారి ప్రదేశాలకు వెళ్ళి ఆనందంగా వెళ్ళిపోయారు. బోధిసత్వుడు తన రాజ్యానికి చేరుకోనే చేరుకునే నాటికి క్రూరుడైన మేనమామ కూడా మరణించాడు. ప్రజలు చాలా సంతోషంగా బోధిసత్వుడిని తన రాజ్యాన్ని చేపట్టాడు. ఇది పేరు తెలియని రాజు జాతక కథ. ఇందులో రామకథ మరీ బీజప్రాయంగా ఉంది. ధన్యవాదములు.